జై శ్రీమన్నారాయణ అండి. నేను మొన్న శివరాత్రికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. నాకు స్కూల్లో టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు. సో ఒకసారి అమ్మ వాళ్ళని చూసొద్దామని చెప్పి వెళ్ళాను. యాక్చువల్గా ఏమైందంటే మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేకుండే అట్లా అనేసి వెళ్ళాను. ఇక టూ డేస్ తర్వాత ఇక ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ నాకు కొన్ని వస్తువులు ఇచ్చిందనమాట. ఎంతైనా హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదండి. అమ్మ మనకి ఎంతో ప్రేమతోటి మనకి ఇస్తుంటుంది కదా. మా మమ్మీ అసలు యాక్చువల్గా మా మమ్మీకి అసలు చేత కాలేదు. బట్ నా కోసం నా పిల్లల కోసం కష్టపడి పాపం అటుకుల చుడవ అని ఆ తర్వాత ఇంకా చాలా సామాన్లు పెట్టించిందండి. నేను మీకు అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఇదేంటంటే జల్లిగంట, ఇది మన అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. మా పిల్లలకి ఏంటి అంటే సైడ్ డిష్ ఏదైనా ఒకటి ఉండాలి. పప్పు సాంబార్కి చిప్స్ అవి పెట్టు పెట్టుకొని తింటాం కదా పిల్లలు మనము. సో నాకు జల్లిగంట ఇరిగిపోయింది అనమాట. ఇక అది పట్టుకొచ్చాను. ఇదిగో నేను మీకు అటుకుల చుడవ చూపిస్తున్నాను. పాపం అండి మా మమ్మీ చాలా టైర్డ్ అయిపోయింది. ఇక రేపు మార్నింగ్ మేము వస్తాం అనగా ట్రైన్ మాకు ఫైవ్ ఓ క్లాక్కి ఏమో ఉంది ఎర్లీ మార్నింగ్. సో ఇక మా మమ్మీ నైటే లెవెన్ థర్టీకి ఏమో చేశారనమాట అటుకుల చుడవ. పెట్టు బిడ్డ పిల్లలకి స్నాక్స్ లెక్క ఉంటుంది, బయట ఎంతకని కొని పెడతావు అని చెప్పేసి అన్నారనమాట. అంటే మేము శ్రీ వైష్ణవులం కదండి, సారీ ఏమనుకోద్దు ఎవ్వరు. బయట ఫుడ్ అంటే ఏమంటారు బన్ను, ఆ తర్వాత బిస్కెట్స్ ఇవి పెడతాం. ఇక బయట ఫుడ్ అంటే అదే ఉంటుందండి, వేరే నేను ఏం పెట్టాను, మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటాను. సో ఇక మన అమ్మలకి ఏంది, మనం ఎక్కడ టైర్డ్ అయిపోతామేమో అని చెప్పి వాళ్ళు టైర్డ్ అయినా పర్లేదు మనం టైర్డ్ కావద్దని చెప్పేసి అవన్నీ చేసి పెడతారనమాట మనకి. అవి మా గౌతమ్ అన్నీ చూపిస్తున్నాడు, మమ్మీ ఇది చూపి అది చూపి అనేసి. అలాగే పిల్లలకి టిఫిన్ ప్లేట్లు అనేది నా దగ్గర లేవండి. అయితే ఒకసారి మమ్మీ వచ్చినప్పుడు చూసారనమాట, ఏమైంది బిడ్డ నీ దగ్గర టిఫిన్ ప్లేట్లు లేవు అంటే, లేదు మమ్మీ ఎప్పుడైనా తీసుకుంటానులే అని చెప్పాను. సో నేను మొన్న వెళ్ళినప్పుడు అక్కడ టెన్ టెన్ రూపీస్ బజార్ అనేది పడ్డది. అక్కడికి నేను తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. మేము ఫోర్ మెంబర్స్ కదా, ఇక ఫోర్ ఉంటాయని చెప్పేసి ఫోర్ డిఫరెంట్ కలర్స్ పట్టుకొని వచ్చాము. ఇంకా చింతపండు, అలాగే ఇంకా కొన్ని సామాన్లు, గోధుమ పిండి, ఇక మనకి ఇంటి వంటింటికి కావాల్సిన సరుకులు కొన్ని పంపించారు. అలాగే కొంచెం టమాటా పచ్చడి కూడా పెట్టారనమాట. ఎప్పుడైనా చేతకాకపోతే బిడ్డ నువ్వు ఈ టమాటా పచ్చడి వేసన్నా పెట్టవచ్చు కదా పిల్లలకి అని చెప్పేసి. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందండి ఇంటి వెనకాల పెరటిలో. నేను అది కూడా కొంచెం తెంపుకొచ్చాను. అక్కడే నూరి పెట్టుకుందాం అనుకున్నా, ఇక టైం లేకుండే ఇక ఇంటికి పట్టుకొచ్చాను అనమాట. అలాగే కొంచెం తులసి దళాలు కూడా పట్టుకొచ్చుకున్నానండి. అది స్కిప్ అయిపోయి ఉంటుంది, చూపిస్తాను నేను మీకు అది కూడా లాస్ట్లో.
తులసి చెట్టు ఇంకొకటి పెడదాము అని చెప్పి నా దగ్గర ఒకటి రామ తులసి ఉంది, అలాగే కృష్ణ తులసి కూడా ఉందన్నమాట. ఇవి కూడా దాంట్లో వేసి కొంచెం గ్రోత్ అనేది వస్తుంది కదా అని చెప్పేసి తెచ్చానన్నమాట. ఇది టమాటా పచ్చడి అండి. కొంచెం నాకు పెట్టారు మమ్మీ, ఆ తర్వాత కొంచెం ఇంట్లోకి అనేసి ఉంచుకున్నారనమాట. ఏమన్నా ఇట్లనే వెజిటేబుల్స్ గిన్నె లేకపోతే ఈ టమాటా పచ్చడి పెట్టవచ్చు కదా పిల్లలకి అని చెప్పేసి తెచ్చుకున్నాను. అలాగే ఇంకా కొన్ని సామాన్లు కూడా తెచ్చుకున్నానండి, అదే చూపిస్తున్నాను మీ నేను మీ అందరికీ. ఇంకేమంటే ఇక అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొరివి వీరభద్రస్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి. అక్కడికి కూడా వెళ్ళొచ్చామన్నమాట. అక్కడ మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. అక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్ అనమాట. అయితే నేను అది కూడా మొక్కుకున్నాను. మా పండు టెన్త్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయితే స్వామి నీకు కోరమీసాలు పెడతానని చెప్పి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. అలాగే నాకు డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్టిక్కర్స్ అవి ఇవి నేను అంత ఎక్కువ తీసుకోనండి, నాకు అంత టైం దొరకదు కదా. సో అక్కడ చెల్లె ఉందన్నమాట, మా చిన్న చెల్లె డెలివరీకి వచ్చింది. సో ఇక ఆమె తీసుకుందనమాట, అక్క మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావో ఏందో అని చెప్పేసి ఆ నెయిల్ పాలిష్లు, టిక్లీస్, హెయిర్ బ్యాండ్స్ అవి ఇవి తీసుకున్నదనమాట. ఏ ఎంతైనా అక్కల మీద చెల్లెలకి, చెల్లెల మీద అక్కలకి ప్రేమ అనేది ఉంటుంది కదండి. నాకు శారీ మీదకి మ్యాచింగ్ అనేటట్టు తీసుకుందనమాట. నాకు ఇప్పుడు ఫేర్వెల్ పార్టీ అలాగే సైన్స్ ఫేర్ అనేది ఉంది స్కూల్లో. సో ఇక దాని పర్పస్లో కూడా తీసుకుంది అనమాట. ఉండనివే మళ్ళీ నీకు దేనికన్నా పనికొస్తాయి, మేమైతే ఎప్పుడైనా బయటకు వెళ్ళి తెచ్చుకుంటాం, నీకు స్కూలు ఇల్లే కదా అని చెప్పేసి తీసుకొని వచ్చిందనమాట. అలాగే మమ్మీ కొన్ని పిల్లలకి బిస్కెట్లని, ఆ తర్వాత మిక్చర్ ప్యాకెట్లని అవి కూడా తీసుకొచ్చారనమాట. ఇవి ఏంటి అంటే మేము ఆర్డర్ ఇచ్చి చేపించాము మిక్చర్ ప్యాకెట్లు. మాకు ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు చేస్తారనమాట. అల్లము, ఆ తర్వాత ఎండు మిరపకాయలు, కరివేపాకు ఇవి వేసి చేస్తారనమాట వాళ్ళు. ఎందుకంటే ఈ ఎల్లిపాయలు అవి ఇవి మేము వాడం కాబట్టి అల్లంతోనే చేసిండ్రు, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే కొన్ని సబ్బులు, ఇంటికి కావాల్సిన సరంజామా అవి తెచ్చుకున్నాను. మా వారికి కూడా హెయిర్ కలర్ అది పంపించారు. అలాగే మా రామ్ చరణ్ ఇంతకుముందే వచ్చినాడు అనమాట. ఇక నేను ఇవన్నీ సామాన్లు పెట్టుకునేసరికి మమ్మీ నీ వీడియో షూట్ అయిపోయిన తర్వాత నేను లోపలికి వెళ్తానని చెప్పి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నాడు. అవి మా గౌతమ్ కృష్ణ మీ అందరికి హాయ్ చెప్తున్నాడు. అవి వన్ స్కెచెస్ కూడా చూపిస్తున్నాడు అనమాట. ఇవేనండి అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నేను తెచ్చుకున్నవి. మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి తెచ్చుకుంటారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అదొక రకమైన ఫీలింగ్ ఉంటుందండి. ఎందుకు నాకు జస్ట్ టూ డేసే లీవ్ ఇచ్చారు శివరాత్రి సందర్భంగా. సో ఆ టూ డేసే వెళ్ళి మంచిగా అమ్మని, నాన్నని, తమ్ముడిని, చెల్లెలని అందరిని చూసి వచ్చానన్నమాట.
వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్తాము, ఇక వచ్చేటప్పుడు ఎందుకో కొంచెం బాధగా అనిపిస్తుండండి. ఎంతైనా మనం పుట్టి పెరిగిన ఇల్లు కాబట్టి. అలాగే ఇంకోటి ఏంటంటే అక్కడ టెన్ రూపీస్ బజార్ పడ్డదని చెప్పాను కదా, అక్కడ కొన్ని ఐటమ్స్ కూడా తెచ్చుకున్నాను నేను. ఆ safety pins, sorry for the disturbance, safety pins అలాగే ఇయర్ రింగ్స్ అవి బాక్స్లో పెట్టుకోవడానికి అని చెప్పి ఆ బాక్స్ తీసుకున్నాను. అలాగే ఇవి కర్రీ బాక్స్ అండి. మా నలుగురికి లంచ్ బాక్సులు పెడతాను కదా మార్నింగ్ టైంలో, నేను మా ఇద్దరు కిడ్స్ అలాగే మా హస్బెండ్ నలుగురం బాక్సులు పట్టుకొని వెళ్తాం కాబట్టి ఆ కర్రీ బాక్సులు తీసుకున్నాను. అలాగే నాప్కిన్స్ అనమాట. మా గౌతమ్ కృష్ణ డైలీ ఒక నాప్కిన్ పోగొడతాడండి, అందుకని ఒకటేసారి ఒక ఏడెనిమిది నాప్కిన్లు అయితే పట్టుకొని వచ్చుకున్నాను. అలాగే ఇంకొక మా ఇంటి ముందరికి అరే సామాన్ అని వస్తుంది కదా, అక్కడ కూడా కొన్ని సామాన్లు తీసుకున్నాను. అగరబత్తి స్టాండ్ ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, ఇక మమ్మీ తీసుకో అనేసరికి తీసుకున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే స్పూన్లు కూడా లేవు నా దగ్గర. డైలీ ఒక స్పూన్ చొప్పున పడేస్తూ ఉంటారు. మా పెద్ద బాబు ఏంటి స్పూన్లు పెడతాను, ఆ లంచ్ బాక్స్ లోపట బాక్స్ లోపట స్పూన్ ఇరికిచ్చేస్తాడు. నేను మళ్ళీ ఇంటికి వచ్చి గిన్నెలు తోముదాం అనేసరికి ఆ స్పూన్ ఇరిగిపోయి ఉంటుంది దాంట్లో. అట్లా ఏ ఏడెనిమిది స్పూన్లు ఇరగొట్టాడు అనమాట వాడు. అలాగే మంత్లీ మంత్లీ మా అత్తగారి మాసికం అనేది మేము పెట్టుకుంటాం కదా, సో అదేంటంటే నెయ్యి డబ్బా స్వాముల ముందు పెట్టేసరికి ఆ నెయ్యి అంతా కింద పడిపోతూ ఉంటుంది. సో నేను ఇది ఒక్కటైతే మంచిగా ఉంది అని చెప్పేసి నెయ్యికి తెచ్చాను అనమాట. దీంట్లో నెయ్యి పోసి పెట్టామనుకుంటే బాగుంటుంది అని చెప్పి స్వాములు కూడా మెల్లగా స్పూన్తో తీసుకుని వేసుకునేటట్టు ఉంటుంది. లాస్ట్ మంత్ మా అత్తగారి మాసకం పెట్టేటప్పుడు నెయ్యి డబ్బు ఓపెన్ చేసి పెట్టాను, స్పూన్ వేసి పెట్టాను అనమాట. ఇక కొంచెం కింద అంతా పడిపోయింది. అలాగే ఇక అమ్మ ఏం చేసిందంటే మాకు ఇంటెనకాల పెరటిలో గోరింటాకు చెట్టు, అలాగే గులాబీ పూలు, మల్లెపూల తీగ ఇవన్నీ, మల్లె చెట్టు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మమ్మీ నాకు కొన్ని మల్లెపూలు కూడా పంపించింది, స్కూల్కి పెట్టుకోబో అని చెప్పి. ఇక నాకు అంత టైం లేకుండే, ఇక అవి ప్యాకింగ్ అట్లనే ఉందన్నమాట. ఇప్పుడు నేను స్కూల్ నుంచి వచ్చి ఈ తీసి నేను మీకు చూపిస్తున్నాను. వీలైతే నైట్ వరకు అల్లుకొని రేపు మార్నింగ్ స్కూల్కి పెట్టుకొని వెళ్ళాలన్నమాట. మీరు కూడా ఏమేమి తెచ్చుకుంటారండి?